నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈరోజు ఈరోజు మనం ప్రతిరోజు మనం ప్రతి ఇంట్లోనూ వాడేటువంటి Vicks Vaplrub అనేటువంటి ఈ మెడిసిన్, దాని వెనకాల ఉన్నటువంటి దాని పుట్టుక వెనక ఉన్న కథ గురించి మనం తెలుసుకుందాం. ఇది నిజంగా కథ కాదు, ఒక నిజ జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన. అదే ఈ Vicks Vaplrub పుట్టుకకు కారణమైంది. ఒక దట్టమైన పత్తి పొలాల మధ్య అట్లాంటాకు దూరంగా ఉన్న ఒక చిన్న పట్టణంలో చీకటిని చీల్చుకుంటూ ఒక దీపం వెలుగుతోంది. ఆ దీపం ఒక రసాయన శాస్త్రవేత్త ప్రయోగశాలలో కాదు, దుఃఖంలో మునిగిన ఒక తండ్రి గుండెలో వెలుగుతున్న ఒక ఆశ. అతని పేరు లూన్స్ఫోర్డ్ రిచర్డ్సన్. అది పదమూడవ శతాబ్దం చివరి భాగం. ఉత్తర కరోలినాలో మంచు కురిసే రాత్రులలో చాలా మంది పిల్లలు దగ్గు, జ్వరం, శ్వాస ఆడక బాధపడుతున్నారు. అలాంటి వారిలో రిచర్డ్సన్ కుమారుడు కూడా ఒకడు. నాన్న, నా ఛాతీ చాలా నొప్పిగా ఉంది అని ఒక సన్నని గొంతు వినిపించింది. పాలిపోయిన ముఖంతో వెచ్చని దుప్పట్లో ఒలిగిపోతున్న తన కొడుకును చూసి రిచర్డ్సన్ గుండె తల్లడిల్లింది. డాక్టర్లు చెప్పిన కషాయాలు, ఆకులు, పువ్వులతో చేసిన మందులు ఏవీ కూడా ఆ చిన్నవాడికి ఉపశమనం కలిగించలేకపోయాయి. ఒక తండ్రిగా తన బిడ్డ పడుతున్న బాధను చూసి నిస్సహాయంగా ఉండిపోవడం కంటే పెద్ద నరకం మరొకటి ఉండదు కదా. ఆ రాత్రి లూన్స్ఫర్డ్ రిచర్డ్సన్ ఒక రసాయన శాస్త్రవేత్తగా కాదు, ఒక పరుగు పందెంలో పాల్గొనే తండ్రిగా మారాడు. మంచుతో గడ్డకట్టిన రాత్రిలో ఆ చిన్న గదిలో అతను కాలంతో పోటీ పడ్డాడు. తన కొడుకు ఊపిరి అందాలి, సుఖంగా నిద్రపోవాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతో తన ప్రయోగాలను మొదలుపెట్టాడు. క్యాంఫర్, మెంతాల్, యూకలిప్టస్ వంటి రసాయనాలతో అతను ప్రయోగాలు చేశాడు. అవి అతని దృష్టిలో కేవలం రసాయనాలు కాదు. మంచుతో గడ్డకట్టినటువంటి ఆ రాత్రిలో చిన్న గదిలో అతను కాలంతో పోటీ పడ్డాడు. తన కొడుకును తన కొడుకుకు ఊపిరి అందాలి, సుఖంగా నిద్రపోవాలని ఒకే ఒక్క లక్ష్యంతో అతను ప్రయోగాలను మొదలుపెట్టాడు. క్యాంఫర్, మెంతాల్, యూకలిప్టస్ వంటి రసాయనాలతో అతను ప్రయోగాలు చేశాడు. అవి అతని దృష్టిలో కేవలం రసాయనాలు కాదు, ఒక తండ్రి ఆవేదన, ఒక బిడ్డకు ప్రశాంతత అందించే ఒక ప్రార్థన. ప్రతి చుక్క, ప్రతి కలయిక ఒక నిశ్శబ్దమైన అభ్యర్థన. నా బిడ్డ సుఖంగా నిద్రపోవాలి, నా బిడ్డ ఊపిరి తీసుకోవాలి. కొన్ని గంటల నిశ్శబ్ద పరిశోధన తర్వాత ఒక చిక్కటి లేపనం చిన్న పాత్రలో రూపుదిద్దుకుంది. అది ఒక అద్భుతంగా కనిపించింది. ఆ లేపనాన్ని తాము కుమారుడి ఛాతీ మీద సున్నితంగా రుద్దాడు. ఆ వెచ్చని స్పర్శ, ఘాటైన వాసన కొద్దిసేపటికే ఆ చిన్నారిని నిశ్శబ్దంగా నిద్రలోకి జారిపుచ్చింది. ఆ నిద్రలో కేవలం చిన్నారి ఉపశమనం మాత్రమే కాదు, ఒక తండ్రి గుండెలో ఆశ చిగురించడం కూడా ఉంది. తన కొడుకు కోసం పుట్టిన ఆ మందును అతను విక్స్ అని పేరు పిలిచాడు. విక్స్ అంటే విక్టరీ అని అర్థం. అయితే విజయం కేవలం వ్యాపార విజయం కాదు, ఒక తండ్రి ప్రేమకు అతనికి దక్కిన విజయం. మొదట్లో ఈ మందును ఎవరూ నమ్మలేదు. రిచర్డ్సన్ తన మందు డబ్బాలను పట్టుకొని ప్రతి ఇంటికి వెళ్లేవాడు. అతన్ని చూసి ప్రజలు నవ్వుకునేవారు, అను అవమానించేవారు. ఒక చిక్కటి క్రీమ్ ఎలాగా జ్వరాన్ని దగ్గును తగ్గిస్తుందని ప్రశ్నించేవారు. కానీ రిచర్డ్సన్ వెనక్కి తగ్గలేదు. ప్రతి తలుపు దగ్గర, ప్రతి అనుమానం మధ్య అతను నిలబడ్డాడు. అతని నమ్మకం కేవలం కేవలం మందు మీద కాదు, ఒక తండ్రి ప్రేమ మీద. రిచర్డ్సన్ ఇలా కష్టాలు పడుతున్న సమయంలో చరిత్రలో ఒక చీకటి అధ్యాయం మొదలైంది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో స్పానిష్ ఫ్లూ అనే మహమ్మారి ప్రపంచాన్ని కుదిపివేసింది. లక్షలాది మంది జ్వరం, దగ్గు, శ్వాసకోశ వ్యాధులతో బాధపడ్డారు. హాస్పిటళ్లు నిండిపోయి మందుల దుకాణాల్లో మందులు లేవు. ఆ సమయంలో రిచర్డ్సన్ తయారు చేసిన విక్స్ ప్రజలకు ఆశాదీపంగా మారింది. శ్వాస ఆడక ఇబ్బంది పడుతున్న వారికి, జ్వరంతో వణికిపోతున్న వారికి విక్స్ ఒక ఊరటగా నిలిచింది. ఒకప్పుడు ఎవరూ నమ్మని ఆ చిన్న డబ్బా లక్షలాది ఇళ్లలో ఒక నిధిగా మారింది. పెట్టి షెల్ఫ్లు ఖాళీ అయ్యాయి. ప్రతి ఇంట్లో ఆ ఘాటైన ఉపశమనం కలిగించే వాసనతో నిండిపోయింది. ఆ మహమ్మారి సమయంలో విక్స్ కేవలం ఒక మందు కాదు, ఒక రక్షణ కవచంగా మారింది. విక్స్కు ప్రపంచవ్యాప్త గుర్తింపు రాకముందే రిచర్డ్సన్ తన మరో బిడ్డను కోల్పోయాడు. తన కుమారుడు కోసం ఈ మందును తయారు చేయడం మొదలుపెట్టి అది విజయం సాధించే లోపే ఆ బిడ్డ అనారోగ్యంతో మరణించాడు. ఈ విషాదం రిచర్డ్సన్ గుండెలో లోతైన గాయాన్ని మిగిల్చింది. తన సొంత బిడ్డను కాపాడుకోలేకపోయిన నిస్సహాయత, బాధ, నిశ్చలమైన అపరాధ భావం అవి అతనిని ఈ మందును ప్రపంచానికి అందించడానికి ప్రేరేపించాయి. అతను తన కొడుకును కా కాపాడుకోలేకపోయినా ఈ మందు ద్వారా ప్రపంచంలోని కోట్లాది మంది పిల్లలకు బాధను తగ్గించగలిగాడు. ఈ కథ వింటున్నప్పుడు మనం ప్రతిరోజు చూసేటువంటి విక్స్ డబ్బాలో కేవలం మందు మాత్రమే కాదు, ఒక తండ్రి ప్రేమ, త్యాగం, కన్నీళ్లు కూడా ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. ఈ మందు మనకు కేవలం శ్వాసను మాత్రమే కాదు, మానవత్వం యొక్క గాఢమైన ప్రేమను కూడా గుర్తు చేస్తుంది. విక్స్ పేరిట మార్కెట్లో మనకు Vicks Vaporub, Vicks Vaporub extra strong, Vicks baby rub inhaler, Vicks దగ్గు చుక్కలు, నైక్సిల్, రేక్సిల్, Vicks Vaporub steam balls, Vicks three in one lozenges వంటి అనేక రకాల ఉత్పత్తులు ఇప్పుడు మార్కెట్లోకి అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.
నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఈరోజు మనం ప్రతిరోజు మనం ప్రతి ఇంట్లోనూ వాడేటువంటి Vicks Vaplrub అనేటువంటి ఈ మెడిసిన్, దాని వెనకాల ఉన్నటువంటి దాని పుట్టుక వెనక ఉన్న కథ గురించి మనం తెలుసుకుందాం. ఇది నిజంగా కథ కాదు, ఒక నిజ జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన. అదే ఈ Vicks Vaplrub పుట్టుకకు కారణమైంది. ఒక దట్టమైన పత్తి పొలాల మధ్య అట్లాంటాకు దూరంగా ఉన్న ఒక చిన్న పట్టణంలో చీకటిని చీల్చుకుంటూ ఒక దీపం వెలుగుతోంది. ఆ దీపం ఒక రసాయన శాస్త్రవేత్త ప్రయోగశాలలో కాదు, దుఃఖంలో మునిగిన ఒక తండ్రి గుండెలో వెలుగుతున్న ఒక ఆశ. అతని పేరు లూన్స్ఫోర్డ్ రిచర్డ్సన్. అది పదమూడవ శతాబ్దం చివరి భాగం. ఉత్తర కరోలినాలో మంచు కురిసే రాత్రులలో చాలా మంది పిల్లలు దగ్గు, జ్వరం, శ్వాస ఆడక బాధపడుతున్నారు. అలాంటి వారిలో రిచర్డ్సన్ కుమారుడు కూడా ఒకడు. నాన్న, నా ఛాతీ చాలా నొప్పిగా ఉంది అని ఒక సన్నని గొంతు వినిపించింది. పాలిపోయిన ముఖంతో వెచ్చని దుప్పట్లో ఒలిగిపోతున్న తన కొడుకును చూసి రిచర్డ్సన్ గుండె తల్లడిల్లింది. డాక్టర్లు చెప్పిన కషాయాలు, ఆకులు, పువ్వులతో చేసిన మందులు ఏవీ కూడా ఆ చిన్నవాడికి ఉపశమనం కలిగించలేకపోయాయి. ఒక తండ్రిగా తన బిడ్డ పడుతున్న బాధను చూసి నిస్సహాయంగా ఉండిపోవడం కంటే పెద్ద నరకం మరొకటి ఉండదు కదా. ఆ రాత్రి లూన్స్ఫర్డ్ రిచర్డ్సన్ ఒక రసాయన శాస్త్రవేత్తగా కాదు, ఒక పరుగు పందెంలో పాల్గొనే తండ్రిగా మారాడు. మంచుతో గడ్డకట్టిన రాత్రిలో ఆ చిన్న గదిలో అతను కాలంతో పోటీ పడ్డాడు. తన కొడుకు ఊపిరి అందాలి, సుఖంగా నిద్రపోవాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతో తన ప్రయోగాలను మొదలుపెట్టాడు. క్యాంఫర్, మెంతాల్, యూకలిప్టస్ వంటి రసాయనాలతో అతను ప్రయోగాలు చేశాడు. అవి అతని దృష్టిలో కేవలం రసాయనాలు కాదు. మంచుతో గడ్డకట్టినటువంటి ఆ రాత్రిలో చిన్న గదిలో అతను కాలంతో పోటీ పడ్డాడు. తన కొడుకును తన కొడుకుకు ఊపిరి అందాలి, సుఖంగా నిద్రపోవాలని ఒకే ఒక్క లక్ష్యంతో అతను ప్రయోగాలను మొదలుపెట్టాడు. క్యాంఫర్, మెంతాల్, యూకలిప్టస్ వంటి రసాయనాలతో అతను ప్రయోగాలు చేశాడు. అవి అతని దృష్టిలో కేవలం రసాయనాలు కాదు, ఒక తండ్రి ఆవేదన, ఒక బిడ్డకు ప్రశాంతత అందించే ఒక ప్రార్థన. ప్రతి చుక్క, ప్రతి కలయిక ఒక నిశ్శబ్దమైన అభ్యర్థన. నా బిడ్డ సుఖంగా నిద్రపోవాలి, నా బిడ్డ ఊపిరి తీసుకోవాలి. కొన్ని గంటల నిశ్శబ్ద పరిశోధన తర్వాత ఒక చిక్కటి లేపనం చిన్న పాత్రలో రూపుదిద్దుకుంది. అది ఒక అద్భుతంగా కనిపించింది. ఆ లేపనాన్ని తమ కుమారుడి ఛాతీ మీద సున్నితంగా రుద్దాడు. ఆ వెచ్చని స్పర్శ, ఘాటైన వాసన కొద్దిసేపటికే ఆ చిన్నారిని నిశ్శబ్దంగా నిద్రలోకి జారిపుచ్చింది. ఆ నిద్రలో కేవలం చిన్నారి ఉపశమనం మాత్రమే కాదు, ఒక తండ్రి గుండెలో ఆశ చిగురించడం కూడా ఉంది. తన కొడుకు కోసం పుట్టిన ఆ మందును అతను విక్స్ అని పేరు పిలిచాడు. విక్స్ అంటే విక్టరీ అని అర్థం. అయితే విజయం కేవలం వ్యాపార విజయం కాదు, ఒక తండ్రి ప్రేమకు అతనికి దక్కిన విజయం. మొదట్లో ఈ మందును ఎవరూ నమ్మలేదు. రిచర్డ్సన్ తన మందు డబ్బాలను పట్టుకొని ప్రతి ఇంటికి వెళ్లేవాడు. అతన్ని చూసి ప్రజలు నవ్వుకునేవారు, అను అవమానించేవారు. ఒక చిక్కటి క్రీమ్ ఎలాగా జ్వరాన్ని దగ్గును తగ్గిస్తుందని ప్రశ్నించేవారు. కానీ రిచర్డ్సన్ వెనక్కి తగ్గలేదు. ప్రతి తలుపు దగ్గర, ప్రతి అనుమానం మధ్య అతను నిలబడ్డాడు. అతని నమ్మకం కేవలం కేవలం మందు మీద కాదు, ఒక తండ్రి ప్రేమ మీద. రిచర్డ్సన్ ఇలా కష్టాలు పడుతున్న సమయంలో చరిత్రలో ఒక చీకటి అధ్యాయం మొదలైంది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో స్పానిష్ ఫ్లూ అనే మహమ్మారి ప్రపంచాన్ని కుదిపివేసింది. లక్షలాది మంది జ్వరం, దగ్గు, శ్వాసకోశ వ్యాధులతో బాధపడ్డారు. హాస్పిటళ్లు నిండిపోయి మందుల దుకాణాల్లో మందులు లేవు. ఆ సమయంలో రిచర్డ్సన్ తయారు చేసిన విక్స్ ప్రజలకు ఆశాదీపంగా మారింది. శ్వాస ఆడక ఇబ్బంది పడుతున్న వారికి, జ్వరంతో వణికిపోతున్న వారికి విక్స్ ఒక ఊరటగా నిలిచింది. ఒకప్పుడు ఎవరూ నమ్మని ఆ చిన్న డబ్బా లక్షలాది ఇళ్లలో ఒక నిధిగా మారింది. పెట్టి షెల్ఫ్లు ఖాళీ అయ్యాయి. ప్రతి ఇంట్లో ఆ ఘాటైన ఉపశమనం కలిగించే వాసనతో నిండిపోయింది. ఆ మహమ్మారి సమయంలో విక్స్ కేవలం ఒక మందు కాదు, ఒక రక్షణ కవచంగా మారింది. విక్స్కు ప్రపంచవ్యాప్త గుర్తింపు రాకముందే రిచర్డ్సన్ తన మరో బిడ్డను కోల్పోయాడు. తన కుమారుడు కోసం ఈ మందును తయారు చేయడం మొదలుపెట్టి అది విజయం సాధించే లోపే ఆ బిడ్డ అనారోగ్యంతో మరణించాడు. ఈ విషాదం రిచర్డ్సన్ గుండెలో లోతైన గాయాన్ని మిగిల్చింది. తన సొంత బిడ్డను కాపాడుకోలేకపోయిన నిస్సహాయత, బాధ, నిశ్చలమైన అపరాధ భావం అవి అతనిని ఈ మందును ప్రపంచానికి అందించడానికి ప్రేరేపించాయి. అతను తన కొడుకును కా కాపాడుకోలేకపోయినా ఈ మందు ద్వారా ప్రపంచంలోని కోట్లాది మంది పిల్లలకు బాధను తగ్గించగలిగాడు. ఈ కథ వింటున్నప్పుడు మనం ప్రతిరోజు చూసేటువంటి విక్స్ డబ్బాలో కేవలం మందు మాత్రమే కాదు, ఒక తండ్రి ప్రేమ, త్యాగం, కన్నీళ్లు కూడా ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. ఈ మందు మనకు కేవలం శ్వాసను మాత్రమే కాదు, మానవత్వం యొక్క గాఢమైన ప్రేమను కూడా గుర్తు చేస్తుంది. విక్స్ పేరిట మార్కెట్లో మనకు Vicks Vaporub, Vicks Vaporub extra strong, Vicks baby rub inhaler, Vicks దగ్గు చుక్కలు, నైక్సిల్, రేక్సిల్, Vicks Vaporub steam balls, Vicks three in one lozenges వంటి అనేక రకాల ఉత్పత్తులు ఇప్పుడు మార్కెట్లోకి అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.